ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే future సిటీలో 56 గ్రామాలు కలిపేస్తున్నారు. ఆ 56 గ్రామాలు కూడా లిస్ట్ అయితే రావడం జరిగింది. సీఎం చైర్మన్గా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు అయితే చేస్తున్నారు. పురపాలక మంత్రి వైస్ చైర్మన్, మరో 9 మంది సభ్యులు కూడా ఇందులో ఉండబోతున్నారు. ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న future city కోసం ప్రత్యేకంగా future city డెవలప్మెంట్ అథారిటీని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రంగారెడ్డి జిల్లాలో 7 మండలాల్లోని 57 గ్రామాల్లో దీని పరిధిని అయితే విస్తరించింది. ఇది అథారిటీ ముఖ్యమంత్రి చైర్మన్గా ఉంటారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, పరిశ్రమల, IT వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి చైర్మన్గా అయితే ఉంటారనమాట. అయితే ఇది మనకి future సిటీలో ఏ ఏ గ్రామాలు కలిపారు అనేది మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. future city పరిధిలోకి వచ్చిన గ్రామాలు అయితే ఇవే. మనకి అమన్గల్ మండలం కోనాపూర్, రామనూతల, ఇబ్రహీంపట్నం మండలంలో కప్ప పహాడ్, పోచారం, రామరెడ్డిగూడ, తులేకాలన్ అనమాట. ఇక తుక్కుగూడ, ఎలిమినేడు, ఎర్రకుంట, అదేవిధంగా తడ్ల కల్వ, కడ్తాల్ మండలంలో చెర్లి కొండపల్లి, కల్వకుర్తి, చెర్లి కొండపట్టి, పట్కల్, అదేవిధంగా ఏక్రాజ్గూడ, కడ్తాల్, కర్కాల్ పహాడ్, ముద్విన్, కందుకూరు మండలంలో దాసర్లపల్లి, అన్నోజిగూడ, దెబ్బడ గూడ, గూడూరు, గుమ్మడవల్లె, కందుకూరు, అదేవిధంగా కొత్తూరు, గపూర్ నగర్, నెక్స్ట్ లేమూరు, మాదాపూర్, మీర్ఖాన్పేట, మహమ్మద్ నగర్, మచ్చర్ల, పంజాగుట్ట, రాచలూర్, సర్వ రావులపల్లె, తిమ్మాయిపల్లె, తిమ్మాపూర్, మహేశ్వరం మండలంలో మహబత్ నగర్, తుమ్మబులూర్, మంచాల మండలంలో ఆగపల్లి, నోముల, మల్లికార్జునగూడ, యాచారం మండలంలో చౌదరిపల్లి, గన్గల్, కొత్తపల్లి, కుర్మిద్ద, మేడిపల్లి, మల్కాజిగూడ, మోగులవంపు, నక్కర్త, నాగర్, నానక్ నగర్, నందివనపర్తి, మజ్జిక్, సింగారం, తక్కెలపల్లి, తాటిపర్తి, తూలేకుర్ద్, యాచారం, చింతపల్లి, నల్లవెల్లి. సో ఈ విధంగా మొత్తంగా ఈ గ్రామాలన్నీ కూడా future సిటీలో కలిసిపోతున్నాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.